Title చూశారుగా, రామ రామ రఘురామా నీ కోరిక తీరునా? తీరకపోతే అది కూడా జగన్కు లాభమేనా? అయితే ఇది చాలా స్పెషల్ టాపిక్, అస్సలు మిస్ కాకుండా పూర్తిగా చూడండి. అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా, దానికి సమాధానంగా రెండు ఆప్షన్స్ ఇస్తా. ఒకవేళ నేను ఇచ్చే ఆప్షన్స్లో కనుక మీ సమాధానం లేకపోతే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అయితే నా ప్రశ్న ఏమిటి అంటే, జగన్ అసెంబ్లీకి రాకపోతే జగన్పై వేటుపడి పులివెందులలో ఉప ఎన్నిక వస్తుంది అనే మీ ఆలోచన ప్రకారం జగన్ ఓడినా గెలిచినా సరే దాన్ని కూడా మళ్ళీ జగన్ ఒక సింపతి రాజకీయ అస్త్రంగా తర్వాత ఎన్నికలకు ఇప్పటి నుండే వాడుకోవడం మొదలు పెడతాడా అని. అయితే ఆప్షన్స్ వచ్చి ఏ మొదలు పెడతాడు, బి మొదలు పెట్టడు. ఫస్ట్ ఒక సినిమా డైలాగ్ గురించి మాట్లాడుకుందాం. యూనిఫామ్ ఒంటి మీద ఉన్నంత వరకు అన్ని రూల్స్ పాటించాలి. అదే యూనిఫామ్ తీసేస్తే ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా చేయొచ్చు, ఎలా అయినా తిరగొచ్చు. సరే, ఈ డైలాగ్కి వీడియోకి చాలా దగ్గర సంబంధం ఉంది. దీన్ని కొంచెం సేపు పక్కన పెడదాం. ap assembly సమావేశాలు సోమవారం నుండి ప్రారంభమవుతాయి, ఒక రెండు వారాల పాటు జరుగుతాయి అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే అప్పటి నుండి ఒకటే చర్చ, ఒకటే రచ్చ. అదేంటయ్యా అంటే జగన్ అసెంబ్లీకి వస్తాడా రాడా? ఒకవేళ వస్తే ఒకరోజు వచ్చి వెళ్ళిపోతాడు, ఏదో ఒక గందరగోళం చేసి అని కొందరు మాట్లాడుకుంటున్నారు. మరికొందరేమో రాకపోతే అనర్హత వేటుపడి ఎమ్మెల్యే పదవి పోయి రూల్ ప్రకారం అసెంబ్లీకి రాలేదు కాబట్టి ఆ ఎమ్మెల్యే పదవి పోతుంది, ఇంకా కొంచెం ముందుకు వెళ్తే పులివెందుల్లో ఉప ఎన్నిక వస్తుంది, అప్పుడు జగన్ ఓడిపోతాడు, టీడీపీ గెలుస్తుంది అక్కడ అని కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఎవరెవరు అయితే అసెంబ్లీకి రారో ఉన్న పదకొండు మందిలో అక్కడ కూడా ఉప ఎన్నికలు జరుగుతాయి. ఒకవేళ జగన్ గెలిచినా మిగతా వాళ్ళు ఓడిపోతే జగన్కి ఆ పదకొండు సీట్లు కూడా ఉండవు, జగన్కు బలం ఉండదు, తగ్గుతుంది అనుకుంటున్నారు మరికొంతమంది. ఇవన్నీ కరెక్టే, కాకపోతే జగన్ ఆలోచన కూడా మనం మాట్లాడుకోవాలి కదా. చాలామంది ఈ అంశాన్ని వదిలేశారు. అదేంటి అంటే ఒకసారి చూద్దాం. జగన్ మొన్న ఎలక్షన్ అయిన తర్వాత ఆరు నెలల తర్వాత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలం అయ్యింది అంటూ ఉద్యమాలు చేపట్టారు. అంతగా స్పందన రాలేదు సొంత నేతల నుండి. అయితే అధికార పార్టీ వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు. నెక్స్ట్ సంక్రాంతి తర్వాత జనంలోకి జగన్ అన్నారు, కానీ ఈలోపు విజయసాయి రెడ్డి వెళ్ళిపోయారు. ఇది వర్కౌట్ అవ్వలేదు. అయితే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ మళ్ళీ బడిబాటలా మళ్ళీ జైలు బాట పడదామా అనే ఆలోచనలో ఉన్నారట అన్నట్టుగానే తెలుస్తోంది. అందుకే జగన్ టూ పాయింట్ ఓ అని కార్యకర్తలకు వాల్యూ ఇస్తా అంటూ కొత్త రాగంతో వచ్చారు. జనంలోకి వెళ్ళి ఉద్యమాలు చేయాలి అంటే తప్పకుండా గళం విప్పి ప్రభుత్వాన్ని ఎండగట్టే నాయకులు కావాలి అని ఆలోచించి కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులను చేర్చుకోవడం మొదలుపెట్టారు. ఈలోపు వంశీ అరెస్టు, ఆ తర్వాత కొడాలి నాని, పేర్ని నాని బయటకు వచ్చి జైల్లో పెట్టుకుంటే పెట్టుకోండి, మా వెంట్రుకతో సమానం అంటూ సవాల్ చేస్తున్నారు. ఈలోపు అసెంబ్లీ సమావేశాలు, ఒక పక్క ట్రిపుల్ ఆర్ అనర్హత వేటు గురించి క్లియర్గా ఎప్పటి నుండో చెప్తూ చెప్తూ వస్తున్నారు. అయితే సోమవారం జగన్ అసెంబ్లీకి వస్తే ఏంటి అనేది అందరికీ తెలిసిందే. వస్తాడు, గందరగోళం చేస్తాడు, వెళ్ళిపోతాడు అని చాలామంది అనుకుంటున్నారు. ఒకవేళ రాకపోతే, అనర్హత వేటుపడి ఎమ్మెల్యే పదవి పోతే, పులివెందులలో ఉప ఎన్నిక వస్తే, జగన్ గెలిస్తే ఓడిపోతే అంటూ ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఇందాక పోలీసు డైలాగ్ చెప్పా కదా, అది ఇక్కడ గుర్తు చేసుకోండి. అసలు జగన్ అరెస్టు కావాలనే కోరుకుంటున్నారు సింపతి కోసం. ఇప్పుడు కావాలని ఎమ్మెల్యే పదవి నుండి తొలగించారు కుట్రతో అని జనంలోకి తీసుకువెళ్ళి మళ్ళీ సింపతికి ట్రై చేస్తాడు. అతను కూడా అనర్హత వేటు కోసమే చూస్తున్నాడని చాలా మంది అనుకుంటున్నారు. మొత్తానికి జగన్ కు వేటు పడినా లాభమే, వేటు పడకపోయినా లాభమే అనేది చాలా మంది అనుకునే మాట. అయితే చూద్దాం అసలు జగన్ అసెంబ్లీకి వస్తారా రారా, వస్తే ఏంటి రాకపోతే ఏంటి అని తెలియాలంటే మనం కూడా సోమవారం వరకు వెయిట్ చేయాలి. అయితే చాలామంది చెప్పుకుంటున్న మాట ఏమిటి అంటే, మొన్న పేర్ని నాని కూడా నా వెంట్రుకతో సమానం అని మాట్లాడే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఒకసారి ఆలోచించుకోండి. మేము పదవిలోకి మళ్ళీ నాలుగు సంవత్సరాలు తర్వాత వస్తామని ఎందుకు చెప్తున్నారు? ఉద్యమాలు చేస్తామని మొన్నే ప్రకటించారు. అంటే కావాలనే అనర్హత వేటు కోసం ఎదురు చూస్తున్నారా జగన్మోహన్ రెడ్డి అంటే చాలామంది అవును అవును అని అంటున్నారు. ఈ అనర్హత వేటునే కావాలని కుట్రతో ఇలా చేశారు అని అదే సింపతితో అప్పుడు తండ్రి మరణం ఏ విధంగా వాడుకున్నారో ఇప్పుడు పదవి నుంచి కావాలని తొలగించారు. తల్లి లేదు, చెల్లి లేదు, విజయసాయిరెడ్డి లేరు, బలమైన నాయకులు లేరు, ఏకాకి అయిపోయాడు అనే విషయాన్ని జనంలోకి బలంగా తీసుకెళ్లి ఉన్న పదవిని కూడా, ఎమ్మెల్యే పదవిని కూడా తీసేశారు కావాలని కుట్రతో అనే విషయాన్ని జనంలోకి బాగా తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో కావాలనే అనర్హత వేటు కోసం ఎదురు చూస్తున్నాడా అంటే అవుననే చెప్తున్నారు. ట్రిపుల్ ఆర్ ఇప్పుడు కొత్తగా చెప్పిన విషయం కాదు. అరవై రోజులు అనర్హత, ఎమ్మెల్యే పదవి పోతుందేమో అని రకరకాలుగా చెప్తున్నారు. అయినా కూడా జగన్లో జంకు బొంకు అంటారు కదా, అట్లాగా జంకు అనేది అస్సలు లేకుండా పోయింది. ఒకవేళ చూద్దాం, ఒకవేళ రేపు వచ్చాడనుకోండి, అందరూ చెప్తున్నట్టుగా ఏదో ఒక గందరగోళం సృష్టించి ఆ బడ్జెట్ ప్రవేశపెట్టే టయానికి ఏదో ఒక రకంగా అటు ఇటుగా గొడవలు చేసి బయటకు వెళ్ళిపోతారు అనేది వాస్తవమేమో చాలామంది చెప్పుకుంటున్న మాట.
అయితే అది జరుగుతుందా, ఇది జరుగుతుందా, ఏం జరగాలో తెలియాలంటే మనం కూడా ఎదురు చూద్దాం. అయితే నేను ఇందాక ఏం ప్రశ్న అడిగానో గుర్తుంది కదా, మళ్ళీ ఒకసారి నేను నా ప్రశ్న ఏమిటి అనేది రిపీట్ చేస్తా. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఎందుకంటే ఈ టాపిక్ ఇంతవరకు ఎవరూ డిస్కస్ చేయలేదు. ఇది కూడా ఒక ఆలోచనే కదా. ఎందుకంటే జగన్ ఒక పని చేస్తే రకరకాలుగా ఆలోచిస్తారు. మరి దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అని తెలియాలంటే ఈ విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే జగన్ అంత ఈజీగా ఏ విషయాన్ని వదలడు అని అందరికీ తెలిసిన విషయమే. మరి ఇటువంటి టైంలో అనర్హత కోరుకుంటున్నాడా కావాలనే, లేకపోతే రేపు ఏం చేస్తాడు అనే దాని మీద అందరికీ ఉన్న సందిగ్ధమే. కాకపోతే ఏంటంటే ఈ విధంగా కావాలని కోరుకుంటున్నాడా అంటే అవును కాదు అనేది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటే. పైగా దీని మీద బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయట. ఎలా అంటే జగన్ అసెంబ్లీకి వస్తాడు అని కొంతమంది అయితే, రాడు అని కొంతమంది, వచ్చినా ఒక రోజు రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాడని కొంతమంది అయితే, కావాలని ఎదురు చూస్తున్నాడు అనర్హత వేటు కోసం, ఎమ్మెల్యే పదవి నుంచి తొలగిపోవడం కోసం అని ఇలా రకరకాలుగా బెట్టింగ్లు వేసుకుంటున్నారట. అయితే ఇది నిజమో అబద్ధమో తెలియదు కానీ మనం కూడా క్లారిటీ రావాలంటే వెయిట్ చేద్దాం. అయితే ఇందాక మిమ్మల్ని నేను మళ్ళీ ప్రశ్న రిపీట్ చేస్తా అని చెప్పానుగా, ఆ ప్రశ్న ఏంటి అనేది మళ్ళీ ఒకసారి చూద్దాం. జగన్ అసెంబ్లీకి రాకపోతే జగన్పై వేటుపడి పులివెందులలో ఉప ఎన్నిక వస్తుంది, ఎమ్మెల్యే పదవి పోయి అనే మీ ఆలోచన ప్రకారం జగన్ ఓడినా గెలిచినా సరే దాన్ని కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒక సింపతి రాజకీయ అస్త్రంగా తర్వాత ఎన్నికలకు ఇప్పటి నుండే వాడుకోవడం మొదలు పెడతాడా అనేది నా ప్రశ్న. అయితే ఆప్షన్స్ వచ్చి ఏ మొదలు పెడతాడు, బి మొదలు పెట్టడు. ఒకవేళ ఈ ఆన్సర్ కాకుండా, ఈ రెండు ఆప్షన్స్ కాకుండా ఇంకేమైనా మీ మైండ్లో ఏమన్నా భిన్న అభిప్రాయాలు ఏమైనా ఉంటే, ఈ రెండు ఆప్షన్స్ కాకుండా ఇంకేమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్ రూపంలో తప్పకుండా తప్పకుండా మీరు మెన్షన్ చేయండి.